ప్రజల అభ్యున్నతి కోసం రాజకీయాలకతీతంగా నాయకులంతా కలిసి పని చేయాలని కేంద్ర హోం శాఖ సహాయక మంత్రి వర్యులు బండి సంజయ్ అన్నారు. శనివారం సమీకృత జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన దివ్యాంగులకు ఉపకరణాల పంపిణీ కార్యక్రమంలో కేంద్ర హోం శాఖ సహాయక మంత్రి వర్యులు బండి సంజయ్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝాలతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర హోం శాఖ సహాయక మంత్రి వర్యులు బండి సంజయ్ మాట్లాడుతూ, దివ్యాంగులు మనోధైర్యంతో నిత్య జీవితం కొనసాగిస్తారని, దివ్యాంగులకు అండగా ఉండటం మనందరి బాధ్యతని అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో అరవై తొమ్మిది లక్షల యాభై నాలుగు వేలు విలువ చేసే ఆరు వందల డెబ్బై నాలుగు పరికరాలను మూడు వందల ఇరవై రెండు దివ్యాంగులకు అలింకో సంస్థ ద్వారా నేడు పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. గతంలో వేములవాడ కేంద్రంగా రెండు కోట్ల యాభై లక్షల విలువ చేసే పరికరాలను పంతొమ్మిది వందల ముప్పై మంది దివ్యాంగ సోదరి సోదరీమణులకు అందించామని అన్నారు. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో రాజకీయాలకతీతంగా ప్రజల అభివృద్ధి, సంక్షేమం కోసం నాయకులంతా కలిసికట్టుగా పనిచేస్తున్నామని అన్నారు. ఎన్నికల వరకే రాజకీయాలు ఉండాలని, ఎన్నికల తర్వాత అందరం ప్రజల కోసం నిజాయితీగా పనిచేయాలని అన్నారు. కబ్జా చేసిన పేద ప్రజల భూములను అధికారులు వెంటనే మనస్వాధీనం చేసుకునేందుకు చర్యలు తీసుకోవాలని కేంద్ర మంత్రి కలెక్టర్కు సూచించారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో నవోదయ పాఠశాల మంజూరు చేయాలని కేంద్ర మంత్రిని కలిసి ప్రతిపాదనలు పంపామని అన్నారు. ప్రసాద్ స్కీమ్ కింద వేములవాడ ఆలయ అభివృద్ధి కోసం నమూనాలు, ప్రతిపాదనలు పంపామని, త్వరలోనే ఎదురు మంజూరయ్యే అవకాశం ఉందని కేంద్ర మంత్రి తెలిపారు. కార్పొరేటర్ స్థాయి నుంచి తాను నేడు కేంద్ర మంత్రి స్థాయిగా ఎదిగానని, కరీంనగర్ పార్లమెంట్ అభివృద్ధి పరిధిలో అభివృద్ధికి పూర్తి స్థాయి చర్యలు తీసుకుంటానని అన్నారు. ధరణి ద్వారా జరిగిన అవకతవకలను సరిచేయాలని కేంద్ర మంత్రి కోరారు. జిల్లాలో దివ్యాంగులకు ఉపాధి కల్పన కోసం పెట్రోల్ బంక్ ఏర్పాటు చేయడం, ప్రతి ఒక్కరికి పద్దెనిమిది వేల వరకు ఆదాయం వచ్చే విధంగా చర్యలు తీసుకోవడం అభినందనీయమని కేంద్ర మంత్రి ప్రశంసించారు. రాబోయే రోజులలో ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని అన్నారు.
సార్, మనకి మహిళా, శిశు, దివ్యాంగులు మరియు ట్రాన్స్జెండర్ల సంక్షేమ శాఖ తరఫున చేపట్టడం అంటే మనం ఎంపిక శిబిరం చేపట్టడం జరిగింది. మనకు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో, తర్వాత మనకున్నటువంటి ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఆదేశాలతో మనం మన జిల్లాలో ఉన్నటువంటి దివ్యాంగుల కోసం ఉపకరణాల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టవలసిందిగా గౌరవ కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు చెప్పిన తర్వాత వెంటనే మన యొక్క విప్ గారి యొక్క సూచనలు, సలహాలు తీసుకొని మనకు కేంద్ర ప్రభుత్వ అలింకో సంస్థని సంప్రదించడం జరిగింది. విప్ గారు మనకు మంజూరు చేసి రన్ చేస్తున్నాం సార్. ఇరవై నాలుగు మందికి ఉపాధి లభిస్తుంది. అలాగే మన శాఖ తరపున వివాహ ప్రోత్సాహకాలు, తర్వాత ఆర్థిక స్వావలంబన కోసం మనము ఎకనామిక్ రిహాబిలిటేషన్ స్కీమ్ ఇవ్వడం జరుగుతుంది సార్. అలాగే జాతీయ స్థాయిలో కూడా ఉపయోగపడడం కోసం వాళ్ళకి స్కాలర్షిప్స్ కోసం యూడిఐడి కార్డ్స్, తర్వాత స్కాలర్షిప్స్, ఈ విధంగా ముఖ్యమైనటువంటి కార్యక్రమాల గురించి ఈరోజు ఇప్పుడు మనం చెప్పుకున్నాం సార్.
అందరికీ నమస్కారం. మంత్రి గారు మరియు విప్ గారు, మన లైబ్రరీ చైర్పర్సన్ గారు, మేయర్ గారు, అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ గారు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు పొలిటికల్ లీడర్స్, మన దివ్యాంగ్ జన్స్, ఇంకా మన ప్రెస్ మిత్రులు, ఈరోజు జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున మీ అందరికీ చాలా చాలా స్వాగతం, హృదయపూర్వక స్వాగతం. ఈసారి ఫస్ట్ టైం వచ్చిన మా ఎంపీ గారికి కూడా హృదయపూర్వక స్వాగతం. నమస్తే సార్. సార్, ఈ అలిమ్కో ద్వారా మరియు మన జిల్లా అడ్మినిస్ట్రేషన్ ద్వారా ఇక్కడ fifth August two thousand twenty four నుంచి tenth August two thousand twenty four వరకు ఒక వారం వరకు మొత్తం మనం క్యాంప్ పంపిణీ చేయడం జరుగుతుంది సార్. సో దీనికి చాలా సీక్వెన్స్ లో battery operated tricycle, tricycle, చిన్న tricycle, hearing aid, A D L kits, cell phone for leprosy, ఈ రకాలుగా ఎయిటీన్ ప్రకారం ఎక్విప్మెంట్స్ ఉన్నాయి సార్. ఈరోజు పంపిణీ చేయడం జరుగుతుంది సార్. సో మీరు వచ్చారు, సార్ వచ్చారు, అందరూ వచ్చారు. దీని దీనికోసం మీకు చాలా చాలా thank you sir, thank you sir.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు కార్యక్రమాన్ని ఉద్దేశించి గ్రంథాలయ సంస్థల చైర్మన్ శ్రీ నాగుల సత్యనారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నేటి కార్యక్రమానికి కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారు ముఖ్య అతిథిగా విచ్చేసిన మా ఆది శ్రీనివాస్ గారు, వేములవాడ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ గారు, కలెక్టర్ గారు, చైర్పర్సన్ గారు, మార్కెట్ కమిటీ తరఫున మా తరఫున మీకు ఎప్పుడు వెళ్ళవేళ ఈ సంక్షేమంలో ముందుంటామని, మీకు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కరిస్తూ ముగిస్తున్నాను.
వాక్యులు శ్రీ బండి సంజయ్ గారికి, అదేవిధంగా ప్రభుత్వ విప్ మరియు వేములవాడ ఎమ్మెల్యే శ్రీ ఆది సీనన్న గారికి, మరియు మా కలెక్టర్ గారికి, మరియు మా డిడబ్ల్యూ సార్ లక్ష్మీనారాయణ సార్ గారికి, వేదికలు అలంకరించిన పెద్దలందరికీ అభినందనలు.
ముఖ్యంగా ఒక విషయం చెప్పాలి, గత పది సంవత్సరాలుగా మా ఏ కార్యక్రమానికి కూడా పెద్ద ప్రజాప్రతినిధులు హాజరు కాలేదు. ఎప్పుడు చిన్న చిన్న వాళ్ళే స్థానిక నాయకులు చెలబడుతుండే. మేము ఏముంటారో చెప్పుకోవడానికి కూడా దిక్కులేదు. ఇప్పుడు ఇక్కడ చెప్పాల్సింది కానీ ఆ సందర్భం వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నా. మీరు ఇద్దరు కలిసిండ్రు కాబట్టి చెరువు చేసి మమ్మల్ని లావట్టాలి పెద్దలు మీరిద్దరు. సీనన్న ఆల్రెడీ మాకు పెట్రోల్ బంక్ శాంక్షన్ చేసి ఇప్పుడు ఇరవై నాలుగు మందిని వాళ్ళు వేసిండు. కష్టమో నష్టమో ఎలా తీసుకుంటా పోతున్నాం, దానికి ఏమన్నా లాభం జరిగే పనులు మీరు చేయాలి బండి సంజయ్ గారు. అదేవిధంగా ఇంకొక యాభై అరవై మందికి బండి సంజయ్ గారు మీరు ప్రత్యేకంగా శ్రద్ధ చూపించి ఏదన్నా ఒకటి నెలకొల్పి ఇక్కడ మాకు అరవై మందికి పది సంవత్సరాలు వికలాంగులు మేము ఎవరికి ఏం చెప్పుకోలేకుంటున్న పరిస్థితి. చిన్న చిన్న నేతల్ని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి ఆయన ఏదో పరికరాలు పంపిణీ చేసి వెళ్ళగొట్టిర్రు తూతు మాత్రం అని. ఇప్పుడు మీరు పెద్ద మనుషులు ఉన్నారు కాబట్టి నేను కూడా ఫస్ట్ టైం మైక్ పట్టుకున్నా. ఫస్ట్ టైం మీరు అన్నారు కలెక్టరేట్ కట్టాక బిల్డింగ్ ఫస్ట్ టైం వచ్చినాను మీరు. నేను కూడా ఫస్ట్ టైం మైక్ పట్టుకున్నా, ఫస్ట్ టైం ముందు వరుసలో కూర్చున్నా. అసలు మైక్ పడుతున్నా భయం అవుతుంది, కానీ అయినా కానీ మాట్లాడక తప్పని పరిస్థితి. ధన్యవాదాలు, ఎందుకంటే నేను ఎక్కువ మాట్లాడలేను, నాకు టెన్షన్ అవుతుంది. ఓకే.
ధన్యవాదాలండి.
సిరిసిల్ల జిల్లా కేంద్రంలో దివ్యాంగులకు ఉపకరణాలు పంపిణీ చేసేటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడిగా ఎంపిక కాబడి కేంద్ర ప్రభుత్వంలో హోంశాఖ సహాయ మంత్రులుగా బాధ్యతను నిర్వహిస్తున్నటువంటి పెద్దలు సంజయ్ గారు ముఖ్య అతిథిగా రావడం, వారికి రాజన్న సిరిసిల్ల జిల్లా పక్షాన స్వాగతం ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా గౌరవ కలెక్టర్ సందీప్ కుమార్ ఝా గారు, జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు పెద్దలు నాగుల సత్యనారాయణ గౌడ్ గారు, స్థానిక మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళా చక్రపాణి గారు, అదేవిధంగా గౌరవ పాత్రికేయ మిత్రులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకు సంబంధించినటువంటి అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైన నమస్కారం ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు దివ్యాంగులకు సంబంధించినటువంటి, వికలాంగులకు సంబంధించినటువంటి పరికరాలను పంపిణీ చేసే క్రమంలో ఉదార స్వభావంతో కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి సంజయ్ గారు సిక్స్టీ పర్సెంట్ కేంద్రము, ఫార్టీ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సందర్భంలో మొత్తం ఇప్పించేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ఈ కార్యక్రమం అమలు చేస్తున్న సందర్భంగా నేను ఈ ప్రాంత దివ్యాంగుల పక్షాన, ప్రజల పక్షాన గౌరవ కేంద్ర మంత్రివర్గకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అంటే కొన్ని సందర్భాల్లో ఇక్కడ రాము ఒక మాట చెప్పడానికి కోసం ప్రయత్నం చేస్తున్నా. పట్టు విడుపులు అనేటివి రాజకీయాలు ఉండాలి.
ఇక్కడ మొదటిసారి నేను మైక్ పట్టుకున్నాను చెప్పనేటువంటి సందర్భం రాము చెప్తున్నప్పుడు, మొదటిసారిగా కేంద్ర మంత్రివర్గం ఇక్కడికి రమ్మని ఆహ్వానించమని చెప్పనేటువంటి సందర్భం వచ్చినప్పుడు సందర్భాల్లో అనేవాడిని అంటుంటే అంటుంటూ కూడా అనేక సందర్భాల్లో మధ్యతరగతి భావాజాలం ఉన్నవారి చేతిలో పదవి ఉంటే మధ్యతరగతి వారందరికీ కూడా లాభం జరుగుతుందని చెప్పడానికి ఈరోజు నిదర్శనం. ఇక్కడ కేంద్ర మంత్రిగా వారు పల్లినోళ్ళకు సంబంధించినటువంటి భావాజాలం, నా ప్రాంతం నా బిడ్డలు వెనుకబడిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ముందుకు రావాలని, ఇక్కడ నేను కూడా బీసీ బిడ్డగా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా ఇదే ఉమ్మడి జిల్లాకు సంబంధించి వారు కూడా మంత్రి కావడం, ఈ ఇలా ప్రజలు అవకాశం కల్పించిన దరిమిలా మధ్యతరగతి వారికి జరుగుతున్న అన్యాయాన్ని లేదా మధ్యతరగతి వారికి ఏ అవకాశం ఏ సహకారం ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావాలంటే లేదా కేంద్ర నుంచి కావాలంటే తీసుకురావడం కోసం చేస్తున్న ప్రయత్నంలో భాగంగా నాది అరవై నీ నలభై అని చెప్పి కొట్లాడ పంచాయతీ లేకుండా ఈరోజు నూట ఇరవై తీసుకొచ్చి ఇచ్చేటువంటి కార్యక్రమం జరుగుతుంటే ఇది మనం పేదలకు సహాయం చేసేటువంటి గుణం ఉన్నటువంటి వారికి అవకాశాలు ఇస్తే ఈ విధంగా ఉంటుందని చెప్పడానికి కోసం ఒక ఉదాహరణగా నేను చెప్పేటువంటి ప్రయత్నం సందర్భంగా చేస్తూ, ఇప్పటికే ఈ జిల్లాలో ఇంచుమించు తొమ్మిది వేల పైచిలకు పెన్షన్స్ మన దివ్యాంగులకు వికలాంగులకు ఇచ్చుకుంటున్న సందర్భం. ఏదైతే ఆ పెన్షన్ ద్వారా ఇంతకుముందు స్వరూప గారు మాట్లాడుతున్న ఒక మాట అన్నారు, సమాజంలో మన పుట్టుకతోనే ఈ విధంగా పుడతామని చెప్పి అనుకోము, మన కర్మ ఫలం తొమ్మిది వేల పైచిలకు పెన్షన్ మనం ఇచ్చుకునే సందర్భం. స్వరూప గారు అన్నట్టు మనం ఎవరమైనా పుట్టుకతో ఈ విధంగా పుట్టాలని చెప్పి ఎవరు అనుకోము. అది దివ్యాంగులకు సంబంధించినటువంటి అంశంలో మానవతావాదంతో మన సహకారం అందించేటువంటి క్రమంలో వారికి అండగా నిలబడాలని చెప్పిన ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి నిధులతో పాటు వ్యక్తిగతంగా కూడా మనం కూడా వారి సహకారం అందించాలని చెప్పిన ఆలోచన వచ్చినప్పుడు జిల్లాలో ఉన్నటువంటి నిధులతోటి జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకంగా బహుశా దేశంలో ఇలాంటి పెట్రోల్ బంక్ దివ్యాంగులకు లేదు, మన తెలంగాణలో కాదు. మీరు గౌరవ మంత్రులకు కోరుతాను, ఎక్కడైనా వీలైతే ఇలాంటిది ఇతర ప్రాంతాల్లో మీరు దేశ
నాగుల సత్యనారాయణ గౌడ్ గారికి, ఇతర అధికారులకు, అందరికీ కలిసి వచ్చిన అందరికి కూడా ఈ సమావేశానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనం సమాజంలో అన్ని అవయవాలతోనే ఉంటే ఒకడు గొప్ప, ఒకడు పేద, ఒకడు ధనిక అని చూసే సమాజంలో మరి దివ్యాంగుల కోసం ఈ ప్రభుత్వం కట్టుబడి ఉన్నది. ఈ దివ్యాంగుల కోసం ఏదో ఒకటి చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు కలెక్టర్ గారి ఆధ్వర్యాన ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసి వారికి పరికర ఉపకరణాలను కావాల్సినటువంటి ట్రైసైకిల్స్ కానీ, అది మాన్యువల్లీ ఆపరేటెడ్ కానీ, లేకపోతే బ్యాటరీ ఆపరేటెడ్ కానీ, బైసికల్స్ కానీ, టూ వీలర్స్ కానీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. సమాజంలో సీనన్న చెప్పినట్టు మనం ఈ విధంగా ఉండాలని, ఈ విధంగా ఉంటే బాగుంటుందని, లేకపోతే గొప్పింట్లో పుట్టాలి, గొప్ప సమాజంలో పుట్టాలి అని కోరుకోవడం కానీ మన చేతిలో లేని పని. దివ్యాంగులుగా పుట్టాలని కూడా వాళ్ళు కూడా అనుకోలేదు. కాకపోతే ఈరోజు సమాజంలో చాలా వరకు నిజంగా చెప్పినట్టయితే నేను ఒక డాక్టర్గా చెప్తా ఉన్నాను, పూర్వకాలంలో చాలా రకరకాల రుగ్మతలతోని మెంటల్లీ హ్యాండిక్యాప్డ్ కానీ, పోలియో వల్ల కానీ, ఇతర అవయవాలు స్పైన్ వల్ల కానీ ఇవన్నీ కూడా పుట్టేవాళ్ళు. కానీ ఈరోజు శా సాంకేతికంగా అభివృద్ధి చెందిన దేశంగా మనం ఈరోజు ప్రతిదీ తల్లి కడుపులో ఉన్నప్పుడే మనకు ఏ అవయవాలు పనిచేస్తూ ఉన్నాయి, ఏ అవయవాలు పనిచేస్తలేవు, ఇది సమాజానికి ఏమైనా బాగుంటుందా బాగుండదా అని డిటెక్ట్ చేసి డయాగ్నోస్ చేసి దాన్ని అక్కడ టర్మినేట్ చేయడం కూడా జరుగుతూ ఉన్నది.
అన్ని అవయవాలు ఉన్న మనమే అనేక సమస్యలతో తలెడుతున్నాం, అనేక ఇబ్బందులు గురవుతారు. దివ్యాంగ సమాజం గురించి చెప్పాల్సి వస్తుంది. కానీ ఒక్క విషయం ఏంటంటే వాడు ఎక్కడ బాధపడరు, భయపడరు. దివ్యాంగ సమాజం యొక్క గొప్పతనం ఏంటంటే ధైర్యము, మనోబలంతో వాళ్ళ నిత్య జీవన జీవితం గడుపుతున్నారు. మనం చేయాల్సిందల్లా వారికి అండగా ఉండడం మాత్రమే మనం చేయాల్సింది. వాళ్ళు ఏం గొంతెమ్మ కొరకు కోరరు వాళ్ళు ఎవరు కూడా. నీతి నిజాయితీ ఉందంటే ఆ సమాజం దగ్గర నీతి నిజాయితీ ఉంటుంది. మరి అటువంటి వాళ్ళని చేరదీయడానికి, చేదోడు వాదుడుగా ఉండడానికి ఒక మంచి కార్యక్రమం ఏడిఐపి వైఎస్ యోజన సంబంధించి, అదేవిధంగా లింకు సంస్థలన్నీ కూడా ఈరోజు ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించి అరవై తొమ్మిది లక్షల యాభై నాలుగు వేల రూపాయలు విలువ చేసినటువంటి ఆరు వందల డెబ్బై ఐదు పరికరాలను ఇలా మూడు వందల ఇరవై రెండు మంది దివ్యాంగ సోదర సోదరి వాళ్ళకు వాళ్ళ పరికరాలు ఇవ్వడం చాలా సంతోషం, మంచి కార్యక్రమం ఇది. గతంలో కూడా ఇదే వేములవాడ కేంద్రంలో దాదాపు రెండు కోట్ల యాభై లక్షల విలువ చేసినటువంటి పంతొమ్మిది వందల ముప్పై మందికి దివ్యాంగ సోదర సోదరి కూడా ఇంతకుముందు గతంలో పరికరాలు ఇవ్వడం జరిగింది గత సంవత్సరం. కరీంనగర్లో కూడా సేమ్ క్యాంప్ ఏర్పాటు చేసి దాదాపు ఏడు వందల యాభై నుంచి వెయ్యి మందికి దివ్యాంగ సోదర సోదరి వాళ్ళకు కూడా ఈ పరికరాలు గతంలో ఇవ్వడం జరిగింది. ఇప్పటివరకు సిఎస్ఆర్ ఫండ్స్ కానీ అన్ని రకాల ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఈ సమాజం కోసము దాదాపు వంద కోట్లకు పైగా ఖర్చు చేయడం జరిగింది. అది మనిషి యొక్క సంస్కారాన్ని బహిర్గతం చేస్తూ ఉంటుంది. అధికారం ఉన్నా అధికారం లేకుండా ఏది పడుతుంది మాట్లాడుతూ ఉంటే దాన్ని సమాజం గుర్తించదు. సార్ అటుపక్క ఇటుపక్క కూర్చొని చప్పట్లు కొడతారు కావచ్చు, కానీ సమాజం గుర్తించదాన్ని, సమాజం హేళన వస్తుంది దాన్ని అటువంటి వ్యక్తులను. కాబట్టి నేను కూడా ప్రతిసారి కూడా అందరు ఎమ్మెల్యే కలిసి వాళ్ళు ఏ పని చెప్తే ఆ పని చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇది శ్రీనివాస్ గారు, ఆది శ్రీనివాస్ గారు చెప్పినట్టు రాజన్న సిరిసిల్ల జిల్లాలో నవోదయ స్కూల్ కావాలని చెప్పి నిన్నాక మొన్న కేంద్ర మంత్రి గారిని కలవడం జరిగింది. తప్పకుండా వారు నవోదయ స్కూల్ శాంక్షన్ చేస్తామని చెప్పడం జరిగింది. ప్రసాదం స్కీమ్ సంబంధించి కూడా ఐదు సంవత్సరాలు మొత్తుకున్నాను నేను. కాబట్టి మొన్ననే రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరిన వెంటనే ఫార్మేట్ ప్రకారం పూర్తిగా అప్రూవల్ ఇవ్వడం జరిగింది. నేను కేంద్ర మంత్రి గారిని కలవడం జరిగింది. రాజన్న దేవస్థానం, శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానాన్ని తప్పకుండా ప్రసాదం స్కీమ్ కింద పెట్టాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరిగింది. తప్పకుండా వస్తానన్న నమ్మకం, విశ్వాసం ఉంది కాబట్టి ఆ దిశగా అందరం కలిసి ప్రయత్నం చేస్తాం. అభివృద్ధి విషయంలో నేను కష్టపడి నేను కూడా కిందికి వచ్చిన, నేను కార్పొరేటర్ అన్న వ్యక్తిని మీరందరూ కష్టపడి వాళ్ళ పార్లమెంట్ సభ్యుని చేస్తే మా ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు నన్ను కేంద్ర మంత్రి చేశారు. ఇదందరూ మీరు పెట్టిన భిక్షనే తప్ప నాకు వేరే ఉద్దేశం లేదు. కాబట్టి దాన్ని తప్పకుండా నేను కాపాడుకుంటా కాపాడుకుంటా ఎక్కడ కూడా ఏ చెడు చేయకుండా ఇవాళ రాజన్న సిరిసిల్లతో పాటు జిల్లాతో పాటు కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధికి తప్పకుండా కృషి చేస్తానని చెప్పి ముందుకు సాగుతానని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పరిచినటువంటి గౌరవ కలెక్టర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమం, ఒక పెట్రోల్ బంక్ ఏర్పాటు చేసి, ఎందుకంటే పెట్రోల్ బంక్స్ ఇప్పుడు ప్రభుత్వం ఆధీనంలో లేవు, అంటే ఏ కంపెనీకి ఆ కంపెనీ యాజమాన్యం ఆధీనంలో ఉంటాయి. అటువంటి యాజమాన్యంతో మాట్లాడి ఒప్పించి ఇలా ఇరవై నాలుగు మంది దివ్యాంగులకు దాని ద్వారా ఉపాధి కల్పించేటువంటి ప్రయత్నం చేయడం, ఒక్కొక్కరికి పద్దెనిమిది వేల శాలరీ వచ్చే విధంగా ప్రయత్నం చేయడం నిజంగా చాలా సంతోషం. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని చెప్పి అందరం కలిసి చేద్దామని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.